చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో కొలువైన అత్యంత పురాతనమైన ప్రాచీనమైన శివాలయంలో కార్తీక మాస మాసోత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం ద్వాదశి సందర్భంగా శివలింగమునకు విశేషమైన అభిషేకములతో పాటు ఆలయానికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడి చేత గుప్పెడు బియ్యంతో అన్నాన్ని వండి అభిషేకంగా అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన నేత్రహారతి, కుంభహారతి, సింహహారతి, నందిహారతి, నక్షత్రహారతి అనే పంచహారతులను స్వామివారికి ఆలయ అర్చకులు పేటేటి గణేష్ ఆధ్వర్యంలో సమర్పించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు అభిషేకానికి వినియోగించిన అన్నాన్ని దద్దోజనం ప్రసాదం చేసి తీర్థ ప్రసాదములను అందజేశారు. అధిక స్థాయిలో భక్తులు విచ్చేసి కార్యక్రమాలలో పాల్గొన్నారు.
నమః శివాయ.
జరిగాగా.
సదాశివలింగ సర్వసుగంధ సులేపితలింగ బుద్ధి.
అటు వెళ్ళిపోండి. ఓం నమ శివాయ. ఏమండి ఇటు రాకూడదు మధ్యలో. అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి ఆ శివయ్య తండ్రికి అన్నాభిషేకం కొరకు ఆ ఎసట్లో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. మన కోటపాడులో కొలువై ఉన్న అత్యంత పురాతనమైన శివాలయ ప్రాంగణంలో కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా అన్నాభిషేకం ఈరోజు అన్నాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఆ శివయ్య తండ్రి కోసం అన్నం వండి అన్నం అన్నాన్ని అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా అందరూ కూడా ఎసరులో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శ్యామహిరణ్యం వందేయం కామస్వం పురుషాణః అశ్వహేష్ణం హరిద్రంజమయానితం దేవీ కళ్యాణదాయినిం సౌభాగ్యవర్ధం బ్రహ్మస్తేస్తు రుద్రరూపేభ్యః ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ.
కొంచెం కవర్ చేయమంటారు అవి?
అస్తు సదా శివం. నమస్కారం చేసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపా.
ఏకబిల్వం శివార్పణం అన్నదాన సహస్రేషు.
సహస్రోపనయనం తథా ఏషు జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్ని.